Welcome to Ismart Rangolis. ఇక్కడ నేను 7 చుక్కలు మధ్య 4 వచ్చేంత వరకు కూడా పెట్టుకున్నానండి. ఈ మధ్య చుక్కలు పెట్టుకోవటం చాలా ఈజీగా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు మనం గులాబీ పూల ముగ్గు అనేది వేసుకుందాము. ఈ విధంగా అన్ని వైపులా కూడా డ్రాప్ షేప్ వచ్చే విధంగా గీసుకోవాలి 2 చుక్కలతోటి. ఇది ముగ్గు కొత్తగా వేస్తున్న వాళ్ళైతే ఇలా వేసుకుంటే కన్ఫ్యూజ్ కాకుండా ఉంటారు. ఒకవేళ మీకు అలవాటు బాగా ఉన్నట్లయితే చక్కగా ఒకవైపు మొత్తం కూడా వేసుకున్న తర్వాత మిగతా అన్ని వైపులు కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా రెండు వైపులా కూడా చక్కగా ఆకుల్లాగా వేసేసుకొని ఆ తర్వాత దీన్ని డబల్ లైన్ కూడా కావాల్సి ఉంటే మీరు గీసుకోవచ్చు. మనం ముగ్గుతోటి ఒకేసారి 2 లైన్లు కూడా గీసేసుకోవచ్చు, లేదా ఈ విధంగా ఫిలప్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్గా మనం ఫ్లవర్ షేప్ ఇవ్వటానికి రేకులను వేసుకున్నామండి. రెండు వైపులా 2 రేకులు, అలాగే పై వైపున ఒకటి వేసేసుకుంటే సరిపోతుంది. 7 చుక్కలతోటి ఏ విధంగా ముగ్గు వేసుకోవాలో చూసారు కదా. మరి ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి కొత్త ముగ్గుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.